నిమిషప్రియ కేసు ఇప్పుడు కొత్త మలుపులు తిరగబోతోంది. అయితే మనందరికీ తెలిసిన విషయం ఏంటి అంటే, ఇప్పుడు అంటే ఉదాహరణకి చెప్పాలి అంటే ఆమె ఉరి శిక్ష అనేది పూర్తిగా రద్దు అవ్వలేదు. అలా అని ఆమె పూర్తిగా నిర్దోషిగా బయటకు వస్తుందా? ఆమెకు క్షమాభిక్షకు సంబంధించి 8 కోట్ల రూపాయలు తీసుకుని, అంటే $1 మిలియన్ తీసుకుని ఆమెను వదిలేస్తారా అనే విషయం పైన కూడా క్లారిటీ లేదు. కానీ తాజాగా ఒక సంచలనమైన విషయం బయటకు వచ్చింది. అదేంటి అంటే, నిమిష ప్రియ భర్త థామస్ అలాగే తన తల్లి ఇద్దరు కూడా నిమిష బయటికి రావాలి అని చెప్పేసి ఆ 8.5 కోట్ల రూపాయలు ఇవ్వటానికి సిద్ధపడ్డారు. అయితే ఇప్పటి వరకు కనీసం అంటే కనీసం ఆ తలాలకు సంబంధించిన వాళ్ళు ఇక్కడ నిమిష గురించి కానీ నిమిష కేసు గురించి కానీ మళ్ళీ పునరాలోచన చేయటం కానీ, అంటే తన గురించి ఆలోచించడం కానీ క్షమాభిక్ష పెట్టడం కానీ దీని గురించి ఏమీ ఆలోచించలే వాళ్ళు. కానీ ఎప్పుడైతే భారత్కు సంబంధించిన ముస్లిం పెద్దలు రంగంలోకి దిగారో అప్పుడు ఖచ్చితంగా నిమిష గురించి ఆలోచించాలి అని చెప్పేసి వాళ్ళు ఒకసారి అక్కడ చర్చలకు పాల్గొన్నారు. అయితే చర్చల్లో ఏం జరిగిందో ఏంటో మనకి తెలియదు, బయటికి కొంతవరకు ఆ విషయాలు రాలేదు. కానీ యెమెన్ ప్రభుత్వం మాత్రం నిమిషకు శిక్షను వాయిదా వేసింది. ఒకవేళ కనుక యెమెన్ ప్రభుత్వం కనుక శిక్ష వాయిదా వేయకపోతే ఈ పాటికి నిమిష చనిపోయి ఉండేది ఉరి శిక్ష కారణంగా. ఎందుకనంటే బుధవారం నాడే ఆమెకు ఆ శిక్ష అనేది అమలవుతుంది కాబట్టి. సరే, ఇక దీనిపైన రాత్రికి రాత్రే నిమిష కుటుంబ సభ్యులకు యెమెన్ ఎంబసీ నుంచి ఒక ఫోన్ కాల్ వచ్చింది. అదేంటి అంటే, ఎవరైతే ఈ యొక్క బాధితుడి కుటుంబ సభ్యులు ఉన్నారో, అంటే తలాల్ హబ్ది కుటుంబ సభ్యులు ఉన్నారో, వాళ్ళు ఏమన్నారంటే, అసలు యెమెన్ ప్రభుత్వం ఎందుకు ఈ మరణ శిక్షని వాయిదా వేస్తుందో మాకు అర్థం కావడం లేదు. మేము చర్చలకు దిగింది కారణం ఏంటి అంటే వాళ్ళు మాకు వేరే ఇంకేదైనా ఆలోచన చేస్తారేమో అని. అయితే నిమిషప్రియని శిక్ష నుంచి విడిపించే అవకాశం ఆస్కారం రెండూ లేవు. మమ్మల్ని అడిగితే మేము దానికి ఒప్పుకోం. మేము ఖచ్చితంగా తనకి శిక్ష పడాలని కోరుకుంటున్నాం. ఇప్పటికే నిమిషతో పాటుగా ఇంకొక ఆమె ఏదైతే ఈ యొక్క కూనీకి పాల్పడిందో తనకి జీవిత ఖైదు వెయ్యాలని మేము సిద్ధయించుకున్నాం. అయితే అలాగే కోర్టు వాళ్ళు కూడా మాకు సహకరించారు. ఇప్పుడు నిమిషప్రియకి కూడా ఖచ్చితంగా మరణశిక్ష వేయాల్సిందేనని, అయితే మేము గతంలో క్షమాభిక్షకు సంబంధించి 8.5 కోట్ల రూపాయలు తీసుకోవడానికి మేము సిద్ధపడలేదు. ఇప్పుడు మేము సిద్ధపడటం లేదు. ఖచ్చితంగా శిక్ష అమలు చేయాల్సిందే. బహుశా శిక్ష వాయిదా పడి ఉండొచ్చు, కానీ శిక్ష అమలు అవ్వడం మాత్రం ఖాయం అంటున్నారు. ఫ్రెండ్స్, అసలు ఇక్కడ తప్పు ఎవరిది? ఆ తలాల్ హబ్దే అనే వ్యక్తిదే కదా తప్పు.
కానీ అక్కడున్న యెమెన్ ప్రభుత్వం మాత్రం అవేమీ చూడకుండా గుడ్డిగా అక్కడున్న కోర్టులో చట్టానికి కళ్ళు లేవు అన్నట్టుగా, అసలు అక్కడ చట్టానికి కళ్ళు, చెవులు, బుర్ర ఏదీ లేదన్నట్టుగానే నిమిషప్రియకి అక్కడ శిక్ష వేసేశారు. సాధారణంగా మన భారత ప్రభుత్వంలో ఆత్మరక్షణ కోసం ఎవరైనా ఏదైనా తప్పు చేస్తే వాళ్ళకి మందలింపుగా ఒక ఏడాదో రెండేళ్ళో శిక్ష ఉంటుంది. కానీ ఇప్పటికే నిమిషప్రియ దాదాపుగా 6 సంవత్సరాల పాటు శిక్షను అనుభవిస్తోంది. అయితే ఎన్నోసార్లు ఎన్నో సందర్భాలలో యెమెన్ ప్రభుత్వానికి తను అర్జీ పెట్టుకుంది. కానీ ఒక్కరంటే ఒక్కరు కూడా వినలేదు. ప్రతి ఒక్కరూ కూడా చేతులు దులిపేసుకున్నారు. కానీ ఇక మరణశిక్ష వచ్చేస్తుంది అన్న సమయంలో ఇక నిమిషప్రియ తల్లి అలాగే భర్త ఎక్కని గుమ్మం లేదు, అడగని అధికారులు లేరు. అంతలాగా ప్రాధేయపడ్డారు. ఆఖరికి మరి ఏం జరిగిందో ఏమో కానీ మొత్తానికైతే మాత్రం వాయిదా అయితే పడింది. అయితే ఇక ఇప్పుడు విషయం ఏంటి అంటే, వీళ్ళు చర్చలు ఏదైతే జరిపారో చర్చల్లో మాత్రం మాకు ఆమెకు శిక్ష పడడం కావాలంటున్నారు, కానీ ఉరి శిక్ష అని చెప్పటం లేదు. అంటే ఇప్పుడు నిమిషప్రియాని వెంటనే భారత్కు విడుదల చేసేస్తారా అంటే అది కష్టమే. కాకపోతే మరణశిక్ష నుంచి ఆమె బయటపడే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎందుకనంటే యెమెన్ ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా తన తప్పే ఉంది అన్న ఆలోచనతో ఉంది. కానీ ఎప్పుడైతే ముస్లిం మత పెద్దలు రంగంలోకి దిగారో అప్పుడు ఖచ్చితంగా అక్కడ తలాల్ తప్పు కూడా ఉందని, తలాల్ తప్పుని తను సమర్థించకుండా వ్యతిరేకంగా అంటే ఎదురుదాడికి దిగే టైంలో ఆ రకంగా జరిగిందని, ఒక ఆడపిల్ల ఆత్మరక్షణను మీరు ఖచ్చితంగా పరిశీలించాలి అని చెప్పేసి అక్కడ ఆ ప్రభుత్వాన్ని కొంతమంది మత పెద్దలు కోరుతున్నారు. దాంతో పాటుగా ఈ అమ్మాయి అంటే నిమిషకు ఒక చిన్న పాప ఉంది. దాదాపుగా 9-10 ఏళ్ల సంవత్సరాలు కలిగిన పాప ఆడపిల్లకి ఖచ్చితంగా తల్లి అవసరం ఉంటుంది. శిక్షను వేయచ్చు కానీ మరణ శిక్ష కరెక్ట్ కాదంటున్నారు. అయితే నిజానికి తను తప్పే చేసి ఉండుండొచ్చు, అయితే తలాల్ని చంపేసే ఉండుండొచ్చు. కానీ తను క్షణికావేశంలో చేసిందా లేకపోతే వేరే ఏదైనా కారణం ఉందా అనే దానిపైన క్లారిటీ లేదు. అందుకని పూర్తి స్థాయి వివరణ ఎంక్వైరీ చేసిన తర్వాత ఒకవేళ కనుక నిమిషప్రియ తప్పు లేదని కనుక తెలిసినట్టయితే తనకి శిక్ష అనేది తగ్గవచ్చు. కానీ ఇక్కడ మ్యాటర్ ఏంటంటే అటు యెమెన్ ప్రభుత్వం ఇటు మత పెద్దలు ఇద్దరు కూడా ఒకటే మాట మీద కూర్చున్నారు. అదేంటి అంటే, ఎటు మీ అబ్బాయి చనిపోయిన అతను తిరిగి రాడు, ఆల్రెడీ ఆ 6 సంవత్సరాల శిక్ష అనుభవించేసింది, దానికి తోడు వాళ్ళు $1 మిలియన్ ఇస్తానంటున్నారు.
ఏది క్షమాభిక్ష కింద. మరి మీరు ఒప్పుకుంటే ఇది మీకు సరిపోతుందని, ఎటో చనిపోయిన మీ అబ్బాయి తిరిగి రాడు, అయితే జీవితంలో మనం బ్రతకాల్సింది డబ్బు మీదనేనని, ఆ డబ్బే వాళ్ళు ఇస్తానన్నప్పుడు మీరు ఎందుకు ఒప్పుకోవటం లేదు అంటూ తలాల్ కుటుంబ సభ్యుల్ని ఒప్పించే ప్రయత్నం చేస్తున్నారు. ఫ్రెండ్స్, ఇక్కడ అక్కడున్న వాళ్ళందరూ చాలామంది ఈ ఉగ్రవాదకు సంబంధించిన వాళ్ళే. అయితే హుట్టీస్ అంటారు వాళ్ళని. అయితే వాళ్ళు ఎలా ఉంటారంటే వాళ్ళకి బంధాలు బాంధవ్యాలు ఇవి లెక్క పట్టవు. అంతేకాదు అక్కడ భారతీయులు అంటే ఒక చిన్న చూపు. అందుకనే కోర్టులో కూడా నిమిషకు సంబంధించి కనీసం తన వాదన కూడా వినలేదు. కనీసం తన బాధను చెప్పుకుందామంటే భాష రాని వాళ్ళని ఇంటర్ప్రిటర్ని అంటే ఆ భాషా ట్రాన్స్లేటర్ని కూడా పెట్టకుండా చాలా అంటే చాలా ఏడిపిస్తూ వచ్చారు. అంటే ఆ ప్రభుత్వం ఎంతగా నీచంగా ప్రవర్తిస్తుందో మనకు అర్థం అవ్వాలి. అసలు ఈ నిమిషప్రియ యెమెన్ లాంటి దేశానికి వెళ్ళడమే తను చేసిన పెద్ద తప్పు. సరే, ఇక తప్పులో తప్పు ఇంకొకటి ఏంటంటే తన భర్త తోడు తనకి లేకపోవటం. తన భర్త తోడు లేకపోవడంతో అలాగే భారతదేశంలో వాళ్ళు కొద్దిగా పేదరికం బ్రతుకుతున్నారని తెలుసుకున్న తలాల్ లోకు కట్టి తనని లైంగిక వేధింపులకి గురి చేశాడు. తట్టుకోలేకపోయింది. పాస్పోర్ట్ అడిగితే నరకం చూపించాడు. తనతో పాటుగా ఇంకొక 10 మంది కామదాహాన్ని తీర్చాలని ఒత్తిడి తీసుకొచ్చాడు. ఒంటరి ఆడది ఏం చేయగలదు? పైగా దేశం కాని దేశం. ఏదో డబ్బుల కోసం డబ్బుకు కక్కుర్తిపడి అక్కడికి వెళ్ళి తన జీవితాన్ని చిన్నాభిన్నం చేసుకుంది, విచ్ఛిన్నం చేసేసుకుంది. అసలు నిజం చెప్పాలంటే యెమెన్ అనేది థర్డ్ వరల్డ్ క్లాస్ కంట్రీ అన్నమాట. అంటే అక్కడ చట్టాలు న్యాయాలు నాలుగు పాదాల మీద నడవవు. అక్కడ తోచిందే చట్టం, వాళ్ళు చెయ్యాలనుకున్నదే న్యాయం, అలానే ఉంటుంది వాళ్ళ పరిస్థితులు. అయితే ఇక్కడ నిమిషప్రియ కానీ, తన తల్లి కానీ, భర్త కానీ, పిల్లలు కానీ, తన అనుకున్న వాళ్ళు కానీ ఎంతలాగా ఈ అమ్మాయిని బయటకు తీసుకురావాలని ప్రయత్నిస్తున్నారో ఆ దేవుడికే తెలియాలి. అయితే మనందరి కోరిక మేరకు ఇక నిమిషప్రియ బయటికి వస్తే బాగుంటుంది. కనీసం తనకి మరణశిక్ష వాయిదా పడిందని ఆనందపడాలో, రాబోయే రోజుల్లో ఈ యెమెన్ ప్రభుత్వం ఏ రకంగా స్పందిస్తుందో అర్థం కాక మదన పడాలో తెలియటం లేదు.